వెల్కమ్ టు న్యూస్ వార్చ్ ముందుగా హెజెన్ నందమూరి తారక రామారావు నోట్ ఒకటవ జయంతి సందర్భంగా కరింగ వేడుకలు పుష్ప టూ సెకండ్ సింగిల్ స్పెషల్ పోస్టర్ చిరంజీవికి కి గోల్డెన్ వీసా నేడు భారతయుడు టూ సెకండ్ సింగిల్ హేమంత్ సోరన్ బెయిల్ పిటిషన్ పై విచారణ వాయిదా అంటార్కిటా నుంచి వేరుపడ్డ భారీ మంచుకొండ తెలుగు నేలకు తెలుగు జాతికి ఎన్టీఆర్ పై పవన్ కళ్యాణ్ స్పెషల్ ట్వీట్ మిజోరంలో విషాదం పది మంది కార్మికులు మృతి రెమాల్ తుఫాన్ భీభత్సం బంగ్లాదేశ్ లో పది మంది మృతి నందమూరి తారక రామారావు నూట ఒకటి జయంతి సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు చంద్రగిరి ఎమ్మెల్యే బిడ్డి పులివర్తన్ నాన్న ఆధ్వర్యంలో తిరుపతి రూరల్ మండలం రఘునత రిసార్ట్ వద్ద నందమూరి తారక రామారావు నూట ఒకటి జయంతి సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తలతో కలిసి మంగళ హారతులు ఇచ్చి కేక్ కట్ చేసి శుభాభినందన తెలియజేశారు అందరికి నమస్కారం ఈ రోజు మహానుభావుడు నటరత్న నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా అందరం కూడా వారికి జయ జయలు కలుగుతూ జయంతి సందర్భంగా మనందరం కూడా కలవడం వారు చనిపోయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నారు వారు చేసినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు వారి జీవితమే ఒక పుస్తకం ఎందుకంటే మానవుడు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలనే విధంగా వారు నిజ జీవితంలో చూపించి మనకు ఆదరించమని చెప్పడం జరిగింది కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటటువంటి సినీ పరిశ్రమలో ఉండి నేను కుటుంబానికే కాదు సమాజానికి నా వంతు సేవ చేయాలి ఇంకా నాకు సినీ పరిశ్రమ డబ్బులే కాదు ముఖ్యం సమాజం ముఖ్యం సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళని అనే సిద్ధాంతంతో ముందుకు వచ్చినటువంటి మహానుభావులు ఆఖరకు వరకు తుదిశ్వాసం వరకు అదే విధంగా నిరుపేదలకి ఎంత కూడు గూడు గుట్ట ఈ మూడు అందించాలనే ఉద్దేశంతో ఆయన సమాజ సేవ చేసినాడు ముఖ్యమంత్రిగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా తెరకెక్కిస్తున్న పుష్ప టూ నుంచి సెకండ్ సింగిల్ స్పెషల్ పోస్టర్ ఇచ్చారు రేపు ఉదయం నిమిషాలకు సాంగ్ రిలీజ్ కానుంది అగ్గిరవ మాదిరి ఉంటాడే నా అంటూ సాగే సాంగ్ ను శ్రేయా ఘోషల్ పాడారు హిందీ తమిళ కన్నడ మలయాళం బెంగాలీ భాషల్లోనూ ఆమె పాడారు మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన గౌరవం తక్కింది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ గోల్డెన్ వీసా అందుకున్నారు వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన వారికి పదేళ్ల కాల అందిస్తుంది ఇంతకు ముందు సినీ ఇండస్ట్రీకి చెందిన రజనీకాంత్ షారుఖ్ అల్లు అర్జున్ అమలాపాల్ త్రిష దుల్కర్ సల్మాన్ మమ్ముట్టి తదిలకు గోల్డెన్ వీసా లభించింది కమల్ హాసన్ హీరోగా శంకర్ తెరకెక్కిన భారతీయుడు టూ సినిమా నుంచి సెకండ్ సింగిల్ ను రేపు ఉదయం పదకొండు గంటలకు విడుదల చేయనట్లుగా మేకర్స్ వెల్లడించారు సిద్ధార్థ్ రకుల్ ప్రీత్ సింగ్ పై రూపొందిన లవ్ సాంగ్ ప్రోమో నుంచి రచించగా అన్రు మ్యూజిక్ అందించారు ఈ చిత్రంలో కాజల్ ప్రియాభవాని శంకర్ కీలక పాత్రలు పోషించారు భూ కుంభకోణం కేసులో నిందితుడైన మాజీ సీఎం హేమంత్ సోరెన్ పిటిషన్ పై జార్ఖండ్ హైకోర్టులో ఇవాళ విచారణ జరిగింది విచారణ సందర్భంగా ఈడీ తన సమాధానం దాఖలు చేయడానికి సమయం కోరింది కోర్టులో ఈ కేసు తదుపరి విచారణ జూన్ పదికి షెడ్యూల్ చేయబడింది సోరేంద్రపురం హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలైంది అంతేకాకుండా హైకోర్టు అభ్యర్థించారు నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంక వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది ఎయిటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నా తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి షాద్ షాద్నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందుకు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి హెడ్ కోచ్ దరఖాస్తు పరుగు నిన్నటితో ఈ పదవి కోసం సుమారు మూడు వేల మంది దరఖాస్తు చేసుకున్నట్టు తెలుస్తుంది అయితే వాటిలో భారీగానే ఫేక్ అప్లికేషన్ వచ్చినట్టు సమాచారం కొందరు ఆకతాయిలు మోదీ అమిత్ షా సచిన్ ధోని హర్భజన్ సెగ్వాగ్ పేరుతో నకిలీ దరఖాస్తు పంపారు దీంతో అప్లికేషన్ వెతికి తిరస్కరించే పనిలో పడింది అంటార్కిటాలో దాదాపు చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉన్న భారీ మంచుకొండకు పగులు ఏర్పడి రెండుగా చీలిపోయింది ఢిల్లీ నగరం వైశాల్యంతో పోల్చితే నాలుగు రెట్లు ఉండే ఈ మంచుకొండను గా పేర్కొంటున్నారు చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి సెంట్రల్ వన్ శాటిలైట్ ఫోటోలు విడుదల చేసింది త్రిభుషాకాలంలో ఉన్న ఏఎయిటీ త్రీ మంచుకొండ మే రెండు నాటికి పూర్తిగా చిలిపోయినట్టు శాటిలైట్ మృదులు చేసిన రాడార్ చిత్రాలు చెబుతున్నాయి టీడీపీ వ్యవస్థాపకులు దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ నూట ఒకటి జైన్ సందర్భంగా జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ స్పెషల్ ట్వీట్ చేశారు తెలుగు నుడికారానికి తెలుగు నేలకు తెలుగు జాతికి మరింత సభకులు అద్దిన వారిలో ఎన్టీఆర్ ఒకరిని తెలుగువారి గరం చెప్పుకోవచ్చు అలాంటి గొప్ప వ్యక్తి జైన సందర్భంగా అంచన గటిస్తున్నాను అన్నారు అటు సినీ రంగంలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ ఆయన శైలి అజరామరం రెవెన్యూ వ్యవస్థలో ఎన్టీఆర్ తీసుకొచ్చిన సంస్కరణలు రెండు రూపాయలకి వంటి పథకాలు తిరస్థాయిగా నిలిచిపోయన్నారు ఆయన జయంతి పురస్కరించుకుని ఎన్టీఆర్ కు జనసేన పార్టీ తరఫున తన తరఫున అర్పిస్తున్నా అన్నారు మిజోరం తీవ్ర విషాదం నెలకొంది జీవనాధారమైన ఉపాధి వాళ్ళ ప్రాణాలను హరించింది క్వారీ కూలీ కార్మికులు చెందిన ఘటన మిజోరంలో వెలుగు చూసింది మిజోరం రాష్ట్రంలోని ఐజాల్ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు గ్రానైట్ క్వారీ కూలింది దీంతో చిక్కున్నారు అయితే రేమాల్ తుఫాన్ మిజోరం అతలాకుతలం చేస్తుంది ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి దీంతో గ్రానైట్ క్వారీలు చిక్కుకున్న కార్మికులకు సహాయ చర్యలు అందించేందుకు సైతం ఆటంకం ఏర్పడింది దీంతో గ్రానైట్ క్వారీలు చిక్కుకున్న పది మంది కార్మికులు మృతి చెందారు బంగ్లాదేశ్ లో రేమాల్ తుఫాన్ బీభత్సం సృష్టించింది ఈదురుగా భారీ వర్షం కారణంగా దాదాపు పది మంది చనిపోయారు అక్కడ పరిస్థితులు అద్వానంగా మారాయి లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి డ్రైనేజీలు అస్తవ్యస్తంగా మారాయని బంగ్లా అధికారులు తెలిపారు గంటకు నూట కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్నాయి పంతొమ్మిది జిల్లాల్లో దాదాపు ముప్పై వేల ఇళ్లు ధ్వంసమైనట్లు విపత్తు నిర్వహణ సహాయ మంత్రి మొహిబుర్ రెహమాన్ తెలిపారు బుల్టన్ హెడ్లైన్స్ మరొకసారి నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా కనంగా వేడుకలు పుష్పా టూ సెకండ్ సింగిల్ స్పెషల్ పోస్టర్ చిరంజీవికి యుఏఈ గోల్డెన్ వీసా నేడు భారతీయుడు టూ సెకండ్ సింగిల్ హేమంత్ సోరెన్ బెయిల్ పిటిషన్ పై విచారణ వాయిదా టీమిండియా హెడ్ కోచ్ పదవికి ఫేక్ అప్లికేషన్లు అంటార్కిటా నుంచి వేరుపడ్డ భారీ మంచుకొండ తెలుగు నేలకు తెలుగు జాతికి ఎన్టీఆర్ పై పవన్ కళ్యాణ్ స్పెషల్ ట్వీట్ మిజోరంలో విషాదం పది మంది కార్మికులు మృతి రెమాల్ తుఫాన్ భీభత్సం బంగ్లాదేశ్లో లో పది మంది మృతి ఇవి వాళ్ళు డబ్బులు అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్ వాచ్